Hello all. Storage కోసం పెద్ద ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకునే వాళ్ళకి చిన్న టిప్ ఏంటంటే, మీరు డీప్ ఫ్రీజర్ ఎక్కువ వాడే అవసరం లేదు అంటే గనక ఈ ఫ్రిడ్జ్ మాత్రం అవాయిడ్ చేయండి. ఈ విషయం మాకు తెలియక మేము పర్చేస్ చేసాము. ఇదేంటంటే ఈ ఫ్రిడ్జ్ ఒక సైడ్ అంతా కూడా డీప్ ఫ్రీజర్ ఉంటుందన్నమాట. మొత్తం కూడా ఫ్రీజ్ చేసుకోవచ్చు. అంటే మనం డీప్ ఫ్రీజర్ ఎక్కువగా వాడే వాళ్ళకి మాత్రమే ఇది ఉపయోగపడుద్ది. నార్మల్‌గా ఫ్రూట్స్ కానీ, లేకపోతే ఇడ్లీ పిండి బ్యాటర్స్ ఇలాంటివి, అలాగే ఆకుకూరలు ఇలాంటివి పెట్టడానికి పనిచేయదనమాట. ఓన్లీ ఫ్రీజ్ చేసుకునే మాత్రమే పెట్టుకోవచ్చు. కాబట్టి మాకు బేసిక్‌గా డీప్ ఫ్రీజర్ అసలు అవసరం ఉండదు. కాబట్టి ఇటు సైడ్ అంతా కూడా వేస్ట్, అంటే మొత్తం ఖాళీగానే ఉంటది. ఏదో ఇవి పెట్టాలని పెట్టాను కానీ ఇవి కూడా పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. మరీ ఖాళీగా పెట్టడం ఎందుకని జొన్న పిండి, రాగి పిండి అవి ప్యాకెట్స్ ఉంటే అవి పెట్టా అనమాట. ఇంకొక సైడ్ మాత్రం మనకి నార్మల్ ఫ్రిడ్జే ఎక్కువ వాడుకుంటాం అనమాట. ఫ్రూట్స్ కానీ, అలాగే నెయ్యి, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి కదా! ఇవి ఎక్కువ స్టోర్ చేసుకోవచ్చు. సో, మీరు ఇలా గనక ఫ్రీజర్ ఎక్కువ వాడకపోతే ఈ ఫ్రిడ్జ్‌ని మాత్రం అవాయిడ్ చేయండి.